కాళ్ళు రెండు విరిగిన స్థితిలో, కదలలేని స్థితిలో పడున్న ఒక కుక్క పిల్లను కోరుకున్నాడు. దాన్ని తీసుకొచ్చాడు. డాడీ నాకు ఇది ఇప్పించవా అన్నాడు. ఆ షాప్ వాడు అన్నాడు, బాబు ఇన్ని అందమైన మంచి కుక్క పిల్లలు ఉంటే అది కాళ్ళు ఇరిగిపోయింది, సరైనటువంటి రూపం లేదు, దానికి వికారం ఉంది, తిండి లేక ఎండిపోయింది, రేపో మాపో సచ్చేటట్టుంది, అసహ్యంగా ఉంది, అదెందుకు పనికొచ్చింది బాబు, దాన్ని అక్కడ పడేనానా, చచ్చిపోతే పడేస్తాం, నీకు మంచిది ఏదన్నా చూసి కొనుక్కో అన్నాడు. ఆహా నాకు ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్నకు ఆశ్చర్యం వేసింది. అరే ఇన్ని మంచిగా ఉంటే నేను ఇన్ని చూస్తా ఉంటే నువ్వు పోయి ఏంట్రా దాన్ని తీసుకొచ్చుకున్నావు, నువ్వు తెలివిగల్లోడు అనుకున్నాను, ఇంత పిచ్చోడు అనుకోలేదు నేను అంటే, లేదు డాడీ నాకు ఇదే కావాలన్నాడు. మంకు పట్టు పట్టాడు. చేసేది లేక ఎంత ఇవ్వాలి అంటే ఎంత సారా ఎంతో.